అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది హేమాయణం. ఇది ఆవకాయల సీజన్ కదా. ముఖ్యంగా ఏంటంటే చాలామందికి బెల్లం ఆవకాయ ఇష్టం ఉంటుంది. కాకపోతే ఎలా చేసుకోవాలో తెలియదని కూడా అనుకుంటూ ఉంటారు. అది నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. మొన్న నిజానికి నేను పొద్దున్న పాల ప్యాకెట్లకు వెళ్తే మామిడి పళ్ళు అవి కొనాలనుకోలేదు అసలు. ఇంకా మా తమ్ముడు అన్ని మామిడి వెరైటీలన్నీ తెచ్చాడు, అన్ని పళ్ళు మానేసి. అక్కడ కనిపించే ఈ కాయలు ఇవి మా సైడ్ అంతా ఆంధ్రాలో అంతా కలెక్టర్ కాయలు అంటారు. తెలంగాణ, మహారాష్ట్ర ఇక్కడ తోతాపురి అంటారు. ఇవండి అసలు మార్కెట్లోకి రావడమే లేటుగా వస్తాయి మాకు. ముందు పులుపు కాయలు, కారం ఆవకాయకి తగిన కాయలు వచ్చినంత వేగంగా ఇవి రావు. ఇవి చూసి చూసి మంచి కాయలు తెచ్చుకుంటాం అనమాట. ఇంకా వచ్చిన దగ్గర నుంచి ఇదివరకు, ఇప్పుడు అన్ని కాలాల్లో అన్నీ దొరుకుతున్నాయి అనుకోండి, వచ్చిన దగ్గర నుంచి రకరకాల ముక్కలు వేస్తూనే ఉంటాం. ఇదేంటంటే ఎండ లేదు, పిల్లలు అప్పుడు ఊరికి వెళ్ళారు మిరపకాయలు ఆవాలు ఎండబెట్టడానికి. ఆ సందులో మొత్తం ఇంటి చుట్టూ వాటిని ప్రదక్షిణలు చేయించి ఎండబెట్టాను. అయితే నేను ఈరోజు గుండెల కొలత కాకుండా ఆవాలు, మిరపకాయలు, ఉప్పు కొలత చెప్తున్నాను. ఏమండి ఆవగుండ ఇవన్నీ మేము గుండ అంటాము, చాలామంది పొడి అంటారు, లేదా ఆవపిండి అంటున్నారు ఇక్కడ కిరాణా షాపుల్లో. నేను అందుకని నా భాషలోనే చెప్పేస్తాను. ఒక గ్లాసు ఆవాలు తీసుకుంటే మనం రెండు గ్లాసులు మిరపకాయలు తీసుకోవాలి. ఎందుకంటే పూర్తిగా నిండా పట్టవు కదా మిరపకాయలు, అందుకనమాట. తర్వాత ఆ గ్లాసులో సగం, ఏ గ్లాసుతో అయితే ఇవి తీసుకున్నామో ఆ గ్లాసులో సగం రాళ్ళుప్పు, ఇంకా కొంచెం తక్కువ కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే ఉప్పు చాలకపోతే మనకి మీదన తెల్లగా బూజులా కడుతుంది, అది తీసేసి అప్పుడు ఉప్పు కలుపుకోవచ్చు. కానీ సగం ఆవాలు ఒకటి, ఉప్పు సగం, మిరపకాయలు డబల్ అనమాట. ఇవి ఈ దినుసుల కొలతలు. ఇదే పొడి కొలతలు అయితే చెప్తాను. సరే, మిరపకాయలు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఆవాలు గ్రైండ్ చేశాను, ఉప్పు కూడా గ్రైండ్ చేశాను. ఇప్పుడు ఎంత వచ్చింది? రెండు గ్లాసుల మిరపకాయలు కొలత, సగం కంటే ఎక్కువగా పొడి వచ్చింది, కారం పొడి. ఈ గ్లాసు ఆవాలు కొలత రెండు గ్లాసుల ఆవు పొడి వచ్చింది, ఆవుగుండ వచ్చిందనమాట. ఇదే మనం రెడీమేడ్గా పొళ్ళు కొనుక్కుంటే ఎలాగ కొలుచుకోవాలి? ఒక గ్లాసుడు ఆవు పిండి తీసుకుంటే సగం కారం పొడి, అంత అంతకన్నా తక్కువ, సగం కన్నా కొంచెం తక్కువ ఉప్పు, ఇలా వేసుకోవాలి రెడీమేడ్ పొళ్ళు అయితే. ఇప్పుడు నేను ఇలాగా అన్ని దినుసులు ఆడాను, ఇలా కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే నేను డీమార్ట్లో సన్నావాళ్ళ ప్యాకెట్ తెచ్చాను, అందుకని ఇలా చేశానమాట. అయితే ఈ మామిడికాయలు ఎన్ని అంటారా?
ఇక్కడంతా మరి కిలోల లెక్క కాబట్టి ముందుగా నేను ఒక కిలోనే తీసుకొచ్చాను. ఎందుకంటే ఏం తింటారో తెలియదండి, అందుకే పెద్దగా ఇంట్రెస్ట్ నాకు పోయింది అసలు చెప్పాలంటే. సరే మన వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుందేమో అని ఇలాగ చేశానమాట. కిలో మామిడికాయలు తీసుకున్నాను, అయితే పూర్తిగా కిలో కంటే ఎక్కువ ఉన్నాయి, ఒక వంద గ్రాములు ఇంచుమించు పదకొండు వందల గ్రాములు ఉన్నాయనుకోండి. ఆ మూడు కాయలు వచ్చాయన్నమాట. అవి అలాగా ముక్కలు కట్ చేసుకొని మనం ఏ గ్లాస్తో అయితే ఆవాలు తీసుకున్నామో అదే గ్లాసు నిండా బెల్లం, బెల్లం తరుగు ఇంకొంచెం కూడా ఉందనుకోండి వేసాను. మాకు ఎక్కువే ఇష్టం కాబట్టి కావాలంటే తక్కువ వేసుకోవచ్చు, ఇంకా కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఈ పొళ్ళన్నీ కలుపుకొని ముక్కలకు బాగా పట్టించి అప్పుడు ఆ తరిగిన బెల్లం వేసి ఇంగువ వేసి, మెంతులు మర్చిపోయానండి, పచ్చి మెంతులే వేస్తారు. ఏమండి ఈ తీపి ఆవకాయకైనా కారం ఆవకాయైనా సరే మేమన్నీ పచ్చివే వాడతామండి. ఎండ ఆవకాయకి మాగాయ మెంతికాయ అంటారు కదా, వాటికే వేయించిన మెంతులు, కాచిన నూనె అనమాట. వీటికి మాత్రం అన్నీ పచ్చి వస్తువులే వాడతాం. ఇంకా వేయించి కాచిన నూనె పోయడం, మెంతుల పొడి వేయించి వేయడం ఇవన్నీ ఇలాంటివే ఉండవన్నమాట. ఇవన్నీ బాగా కలుపుకుంటాము. ఇదిగో అది మొన్న సాయంత్రం ఆ ప్రాసెస్ అంతా చేస్తే నిన్నంతా వదిలేశాను. ఈ రోజుకి ఇలా తయారైందనమాట. నిజానికి నిన్న ఒకసారి కలుపుకోవాలి, నిన్న సాయంత్రం ఇంక నాకు ఎందుకో చాలా చిరాగ్గా ఉండి కలపలేదు. ఈరోజు పొద్దున్న ఇలా కలిపాను. ఇంకా సాయంత్రానికైతే ఇంకా బాగా ఊరుతుంది. ఇదే ఇంకా కొంచెం మనకి ఊట ఎక్కువ కావాలనుకోండి బెల్లం కూడా వేసుకోవచ్చు ఇంకొంచెం ఎక్కువ. ఇప్పుడు ఏంటంటే మరి కొంచెం నూనె పోసాను, పచ్చి నూనెనండి, కాచక్కర్లేదు. ఇది ఇలాగ మనం పెద్ద ఆవకాయలు పెట్టుకునే వరకు ఈ కొలతలతో ఇలాగా చేసుకోవచ్చు. ఇంకా కొన్నాళ్ళు చట్నీలు చేసి బాధ ఉండదండి. ఇంట్లో వాళ్ళు కనుక ఇష్టపడితే చక్కగా ఈ ఊటతోటే ఇడ్లీ దోశ అన్నీ తినేయచ్చు, చాలా బాగుంటుంది కూడా. అయితే ఏంటంటే ఎండావకాయలో కూడా మనం అంత ప్రాసెస్ చేసుకోక్కర్లేదు. మన మనకి ఎన్ని కాయలు కావాలంటే అన్ని కాయలు ఇలా కొలతల ప్రకారం పెట్టేసుకొని అంతా కలిపేసుకొని ఐదు రోజులు అయ్యాక మొత్తం పెద్ద పెద్ద పళ్ళాల్లో బేసిన్స్లో పోసుకొని ఎండబెట్టేస్తే చాలండి. అంటే పూర్తిగా ముక్కలన్నీ ఊర్చి ముక్కలు వేరే ఊట వేరే పెట్టాల్సిన అవసరం లేదు. సూక్ష్మంలో మోక్షం అనమాట. ఆ ప్రాసెస్ అంతా అయ్యాక అప్పుడు ఇంగువ నూనె కాచి పోసుకోవచ్చు, బాగా ఎండిపోయింది అనుకున్నాక. అయితే రెండిటికి టేస్ట్ మాత్రం చాలా డిఫరెన్స్ ఉంటుంది. కష్టం ఎక్కువ పడితే రుచి ఎక్కువ అనమాట. మరి మనకు ఎలా కావాలొస్తే అలా చేసుకోవచ్చు. అయితే ఏంటంటే మీరు ఏమనుకోవద్దండి, మొన్నటి బీట్సే మళ్ళీ వేస్తున్నాను. ఎందుకంటే ఆవకాయకు సంబంధించిన బీట్స్ అయిపోయాయి, కానీ మ్యాటర్ ఇంకా ఉంది, ఎలా చెప్పాలి, అందుకే మళ్ళీ అవే వేసాను. ఏమనుకోవద్దు, పెద్ద మనసు చేసుకోండి. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.